దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మానవుని జీవితం ఎలా ఉంటుందో యోబు గ్రంథంలో ఏడవ అధ్యాయం మొదటి వాక్యంలో మనం చూస్తాం. భూమి మీద నరుల కాలం యుద్ధకాలము కాదా అని ఉంది ప్రియులారా. ఎందుకని ఈ భూమి మీద నరుల కాలం యుద్ధకాలం కాదా అని ఎందుకు రాయబడి ఉంది? అవును ప్రియులారా, సత్యానికి అసత్యానికి యుద్ధము జరుగుతుంది. వెలుగుకు చీకటికి యుద్ధము జరుగుతుంది. మంచి చెడ్డలకు యుద్ధము జరుగుతుంది. అలాగే దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవితంలో సాక్షాత్తు జరిగింది కూడా అదే. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం మొదలుకొని సత్య అన్వేషణ కొరకు ఆయన జీవితాన్ని కొనసాగించినప్పుడు సత్యముండి సర్వసత్యములోనికి ఆయన రోజు రోజు ప్రత్యక్షమైన ఇంటర్వ్యూలో కానీ, వేదికల్లో కానీ, మహాసభల్లో కానీ, మందిరంలో కానీ ఆయన మాటలు వింటున్నప్పుడు సత్యం ద్వారా అనేక మందిని ప్రభువును కనపరిచారు. ఇది వాస్తవం, ఇది సత్యం అని సునాయాసంగా తేలికగా ఆయన సత్యం చెప్పడం తన జీవితానికి అన్వయించుకున్నాడు. అటువంటి దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు. ఈయన ఎప్పుడైతే సత్యం ప్రారంభించాడో ఆ సత్య సంబంధమైన బోధ అది ఎటువంటి బోధ అంటే పౌలు గారు చెప్పుచున్నారు, నేను మీ మీతో నిజమాడినందున నేను శత్రునైతినా అన్నాడు పౌలు గారు. అది గలతీలకు రాసిన పత్రికలో మనం చూస్తాం ప్రియులారా. గలతీలకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయం పదహారవ వాక్యంలో, నేను మీతో నిజమాడినందున మీకు శత్రునైతినా. ఎవరైతే నిజమాడుతారో, సత్యం పలుకుతారో అసత్యంలో ఉన్నవారు అబద్ధికులందరూ కూడా సత్యవంతులకు శత్రువులుగా మిగిలిపోతారు. తిమోతితో చెప్పిన ఒక మాట తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయంలో ఏముంది అంటే పన్నెండవ వాక్యంలో, విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము, నిత్య జీవమును చేపట్టుము, దాన్ని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షులెదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి. విశ్వాస సంబంధమైన మంచి పోరాటం పోరాడము. ఆయన సత్య సంబంధమైన పోరాటం పోరాడాడు. ఆయన సత్యం కోసమే తన జీవితాన్ని కొనసాగించాడు. సంపాదన ఎంతున్నప్పటికీ ప్రవీణ్ గారు వాటి వైపు చూడలేదు. పేరు పలు పలుకుబడి ఎంత ఉన్నప్పటికీ వాటి వైపు ఆయన చూడలేదు. సత్యం చెప్పడమే నేర్చుకున్నాడు. కుటుంబ భారం ఉంది, అయినప్పటికీ ఆయన ఒంటరి పోరాటం సత్యం కోసం పోరాడాడు. నేను మీకు కొన్ని మాటలు చెప్పాలని ఆశిస్తున్నాను. ప్రియులారా, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యంలో ప్రభువారు చెప్పిన మాట, మీరు లోక సంబంధులైన ఎడల లోకము తన వారిని స్నేహించును, అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మను లోకములో నుండి ఏర్పరచుకుంటుని, అందుకనే లోకం మిమ్మను ద్వేషించుచున్నది. ఎందుకు లోకం ద్వేషిస్తుంది? సత్యం కోసం మనం నిలబడినప్పుడు లోకం ద్వేషిస్తుంది. ఈరోజు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవితంలోకి మనం వెళ్ళినప్పుడు నెల కిందట ఆయన్ను ఫోన్ చేసి, నీ నాలుక కోసేస్తాం, నీ కళ్ళు పీకేస్తాం ఎందుకు అన్నట్టు, వారికి ఏమీ హాని చేయలేదే, వారిని దూషించలేదే, ఏమీ అనక సత్యమే ఆయన చెప్పిన ఆ సత్యానికి వారు ఇమడలేక ఈ రీతిగా చంపుతాం, అటువంటి విషయాలు ఆయన నెల కిందటే నాకు మరణం పొంచి ఉంది అని ఆయా వేదికల మీద ఆయన మాట్లాడిన మాటలను బట్టి కొంతమంది మన సహోదరులు సాక్ష్యం ఇవ్వడం జరిగింది.
యాక్చువల్గా వన్ మంత్ బ్యాక్ ఆయన పోస్ట్లోంచి ప్రవీణ్ పగడాల గారు పెట్టారు ఏంటంటే నాకు డెత్ థ్రెట్ ఉంది అని ఆయనే పోస్ట్ పెట్టారు. ఓకేనండి.
మాకు సోషల్ మీడియాలో ఒకసారి మీకు వీడియోలు వినిపిస్తాను చూడండి సార్. మాకు సోషల్ మీడియాలో ఆయన డైరెక్ట్గా రికార్డెడ్గా అన్నది ఏంటంటే, నీ కళ్ళు పీకేస్తాం, నీ నాలుక కోసేస్తాం, నీ పెదాలు పగలగొట్టేస్తాం, ఇలా రికార్డెడ్ వీడియోస్ ఉన్నాయి. ఇది మాకు ఇది అనుమానం మాకు.
ఈరోజు ప్రియ దేవుని పిల్లరా, ఆయన ఎప్పుడు కూడా మతాన్ని గురించి చెప్తాడు. ఏనాటికైనా మతం మనల్ని చంపేస్తుంది.
మనిషిని హిందువుగా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రైస్తవుడిగా చూడొద్దు, బౌద్ధుడిగా చూడొద్దు, మనిషిని మనిషిగా చూడు. కష్టమా? చాలా కష్టం. అమ్మో, చాలా ఈజీగా, చాలా కష్టం. మతం తట్టుకోలేదు, బట్టలు చింపేసుకుంటుంది నిజంగానే. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని చంపింది ఎవరు అంటే మతమే కాదా? Am I wrong?
మతం కాదు కావలసింది, ఎదుటివారిని మనిషిగా ప్రేమించండి. ఆయన బోధలు అనేక మంది జీవితాలకు సత్యాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. మరొక మాట మీకు నేను చూపిస్తాను. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం పదో వాక్యంలో, బుద్ధి చెప్పు వారి మీద జనులు పగబట్టుదురు, యథార్థముగా మాట్లాడు వారిని అసహించుకొందురు. బుద్ధి చెప్పు వారి మీద జనులు పగబడతారు, యథార్థంగా మాట్లాడితే వారిని జనులు అసహించుకుంటారు. అదే జరిగింది ప్రియులారా. ఆ బెదిరింపు మాటలు కావచ్చు, లేకపోతే అనేక మంది ఆయన్ని ఈ రీతిగా బాధ పెట్టిన విధానం మనం చూస్తాం. కనుక సత్యం కోసం ఎప్పుడైతే దైవజనులైనా విశ్వాసులైనా నిలబడతామో, హెబ్రీయులకు రాసిన పత్రికలో ఉంది పదకొండవ అధ్యాయం ముప్పై ఎనిమిది వాక్యంలో, అటువంటి సత్యవంతులకు ఈ లోకం యోగ్యమైనది కాదు అని ఉంది. మనం పరిశుద్ధాత్మ ద్వారా సత్యముండి సర్వసత్యములోనికి మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. రోజు రోజు పరిపూర్ణమైన సత్యములోనికి మనం వెళ్ళిపోతున్నాం. ఆ సర్వసత్యములో ఉన్న అనేక ఆత్మీయ విషయాలను మనం తెలుసుకుంటూ ఉన్నాం.
సామెతల గ్రంథంలో పన్నెండవ అధ్యాయంలో ఇరవై రెండవ వాక్యంలో, అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు, సత్యవర్తనులు ఆయనకిష్టులు. సత్యవర్తనులు ఆయనకిష్టులు. ఆయనకిష్టులుగా జీవించారని నేను కళాఖండితంగా చెప్పగలను. పాస్టర్ ప్రవీణ్ గారి జీవితంలో నేను చాలా వీడియోస్ నేను విన్నాను. ఆయన కడప ప్రాంతంలో ఆయన పుట్టి అక్కడి నుండి ఆయన మంచిగా చదువుకోవడానికి బయట చదువులకు వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయ్యి రాజమండ్రిలో కూడా ఆయన కొంత అక్కడ స్థిర నివాసం పెట్టుకొని కొన్ని కొన్ని ఈ కంపెనీస్ పెట్టుకొని ఆయన అనేక మంది బిడ్డలను ఆయన పోషించుకోవడం, అనేకులకు సహకారిగా ఉండడం, అనేకులకు ప్రేమను కనపరచడం, అనేకులకు సహాయపడడం, తన జీవితంలో మనం ప్రేమను చూడగలుగుతాం. కనుక అటువంటి దైవజనులు లేకపోవడం ఎంతో లోటు. కానీ ఆయన వాక్యమనే విత్తనాలు అనేక వేదికల మీద చల్లాడు, అనేక మందిరాల్లో చల్లాడు. ఈ విశ్వవ్యాప్తంగా ఆయన చల్లుకుంటూ వెళ్ళాడు. ఒక రోజున ఆయన వేసిన విత్తనాలు మొలిచి పుష్పించి ఫలిస్తాయి. పాస్టర్ ప్రవీణ్ పగడాల లేకపోయినప్పటికీ వారి సందేశాలు సజీవంగా ఉన్నాయి. అయితే లోటు ఏమిటి అంటే, ఆ సహోదరికి మనం భర్తను ప్రవీణ్ గారిని తీసుకురాలేం. కానీ ఆమె ఆదరణ కొరకు మనం ప్రార్థిద్దాం. ఎందుకంటే యోబు గ్రంథంలో ఒక మాట మనం చూస్తాం ప్రియులారా. యోబు గ్రంథంలో పద్నాలుగవ అధ్యాయంలో మనం చూస్తాం. ఈ పద్నాలుగవ అధ్యాయంలో ఐదో వాక్యంలో, నరుల ఆయుష్కాలం పరిమితి కలదు, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది, మించజాలని వయోపరిమాణం నీవు వారికి నియమించి ఉన్నావు. నరుల ఆయుష్కాలం పరిమితి కలదు. ఒకవేళ యాక్సిడెంట్ అయినా లేకపోతే అది హత్య అయినా ఆయన లేరు, ఆయన చనిపోయారు. అయితే మనం ఆయన గురించి మనం చెప్పాల్సింది, నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఆయన డబ్బు వైపు చూడలేదు, ఆయన సత్యమే మాట్లాడాడు, సత్యమే మాట్లాడాడు. ప్రియ దేవుని పిల్లరా, సత్యం, సత్యం, సత్యం. సత్యాన్ని ఎవరు సమాధి చేయలేరు. సత్యము చెప్పే సత్యవంతుని సమాధి చేస్తే ఏం జరుగుద్దో కొన్ని వాక్యాలు మీకు చూపిస్తాను. యేసు ప్రభువారు ఇలా చెప్పారు, నేనే మార్గమును సత్యమును జీవమును, నేనే సత్యాన్ని అన్నారు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఆరో వాక్యం, నేనే సత్యాన్ని, నేను సత్యము చెప్పుచున్నాను, కానీ మీరు నన్ను నమ్మట్లేదని యూదులతో అనేక పర్యాయాలు ప్రభుల వారు మాట్లాడారు. ఆయన వాక్యం సత్యం. యోహాను సువార్త పదిహేడు పదిహేడు. ఆయన సంఘం సత్యం మీద కట్టబడినది, సత్య స్తంభం మీద అది కట్టబడింది. ఆయన పిల్లలు సత్యవంతులు, సత్యవర్తనులు, సత్య సంబంధులు. సత్యవంతుడైతే నా మాట వినను అని లేఖనంలో ఉంది. మనం అలా చూసుకుంటూ పోతే ఎన్నో వాక్యాలు మనం చూస్తాం ప్రియులారా. ఈరోజు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు ఆ సత్యాన్ని నమ్ముకుని తన జీవితాన్ని పానార్పణముగా అర్పణ చేశాడు సత్యం కోసం. తను నోరు తెరిస్తే సత్యమే మాట్లాడేవాడు. సత్యం కోసమే తన జీవితాన్ని సమర్పణ చేశాడు. రక్షణ టీవీలో మనం అనేక డిబేట్స్ చూస్తాం. ఆయన మాట్లాడుచున్న విధానము తీరు చూస్తుంటే సత్యమనే ఖడ్గంతో ఖండించినట్టుంటుంది, ఖచ్చితంగా ఖండించినట్టుంటుంది. నా ప్రియమైన దేవుని పిల్లరా, అనేక విషయాలు లేఖనాలు మన కొరకు చెప్పబడ్డాయి. యేసు ప్రభుల వారు సత్యం, ఆయన వాక్యం సత్యం. అయితే ఆ సత్యవంతుడైన ఆయన్ను చంపాలని నిశ్చయించారు ఆనాటి ప్రజలు, ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు ఎంతోమంది ఆయన చంపాలని ఆలోచన, మాయోపాయం చేత ఆయన చంపాలని ఆలోచన చేశారు. కయప ప్రధాన యాజకుడు అంటాడు, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పద్నాలుగు వాక్యంలో కైప అంటున్నాడు, ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవట ప్రయోజనకరము అని యూదులకు ఆలోచన చెప్పాడు. ఒక మనుష్యుడు అంటే ఆయన ఎవరు? యేసు. యేసు ఎవరు? సత్యం. సత్యము చనిపోవడం వలన ప్రయోజనకరమని కైప చెప్తున్నాడు, ప్రధాన యాజకుడు. సత్యము చనిపోవడం వలన ప్రయోజనం అనేకులకు ప్రయోజనకరం. రెండవ వాక్యం యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం ఏడవ వాక్యం, అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవటం వలన మీకు ప్రయోజనకరం, నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు. నేను వెళ్ళిపోవటం వలన, ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే ఈ లోకంలో నుంచి. మనం పరదేశులు, మనం యాత్రికులు. నిలవరమైన పట్టణం పరలోకం, అక్కడికి మనం బయలుదేరి వెళ్ళాల్సిందే, అక్కడికి వెళ్ళాలి. వెలుట వలన ప్రయోజనం, వెలుట వలన ప్రయోజనం, ఆయన వెలుట వలన ప్రయోజనం. తర్వాత మూడవది యోహాను సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో చాలామంది ఆయన చూడ్డానికి వస్తారు. వారికి ప్రభువారిచ్చిన సందేశం ఏంటంటే, గోధుమ గింజ భూమిలో పడి చావకుండిన ఎడల అది ఒంటిగానే ఉండును, అది చచ్చిన ఎడల విస్తారముగా ఫలించును. ప్రభువారు చనిపోయిన తర్వాత వారు సత్యాన్ని ఒకవేళ సమాధి చేసేసాం, సత్యవంతుని సమాధి చేశామని ఒకవేళ వారు అనుకుంటే, ప్రభు ఏం చెప్తున్నాడంటే, ఒక గోధుమ గింజ అది చనిపోకపోతే ఒంటిగా ఉంటుంది, అది చనిపోతే అది విస్తారంగా ఫలిస్తుంది. ప్రభువారు చనిపోయిన తర్వాత ప్రభువు ప్రభువులో నుండి ప్రపంచ యావత్తు క్రైస్తవులు పుట్టుకొచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తే చనిపోయి తిరిగి తిరిగి లేవకపోతే క్రైస్తవులు ఉండేవారు కారు. ప్రపంచ ప్రపంచంలో ప్రతి క్రైస్తవుడు క్రీస్తు రక్తములోంచి పుట్టుకొచ్చిన క్రైస్తవుడు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత ఏమిటా లాభము అంటే, అటువంటి ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు అనేక మంది పుడతారు.
ఆయన సిద్ధాంతాలు పుంజుకొని, ఆయన ఉద్దేశాలు కలిగి, ఆయన ప్రసంగాల ద్వారా అనేక మంది జీవితాల్లో అనేక మంది పుడతారు. స్టెఫను రాళ్లతో కొట్టి చంపేశారు. స్టెఫన్ని రాళ్లతో కొట్టి చంపారు. ఎంతోమంది ఆనాడు స్టెఫను మరణాన్ని బట్టి అనేక మంది రక్షణ పొందారు. వాళ్ళ కళ్ళు తెరవబడ్డాయి. ఈనాడు ప్రపంచం యావత్తు స్టీఫెన్ అనే పేరు మీద, స్టెఫన్ అనే పేరు మీద విశ్వాసులు, సేవకులు ఎంతోమంది లక్షలాది మంది పుట్టారు. అందుకని క్రైస్తవ జీవితం సమాధితో అంతం కాదు. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క జీవితం అంతం కాల ఆరంభమైంది. ఆయనకులాగా రోషం కలిగి చూడండి, నేను నేటి కాలం నుంచి ఆయన మరణాన్ని గురించి ఈనాడు ఎన్ని వేల మంది అండి పోరాడుతున్నారు. ఎన్ని వేల మంది పోరాడుతున్నారండి, ఎన్ని వేల మంది పోరాడుతున్నారు. ఆయన పక్షం నిలబడిన వాళ్ళు ఎంతమంది అండి. కారణం ఏంటి? సత్యం బోధిస్తాడని, ఒక మంచి ఆత్మీయ దైవజనుడు అని, సత్యం కోసం పోరాడే దైవజనుడిగా ఆయన్ని ప్రేమించారు. ఆయన్ని ఒక సత్యవంతునిగా గుర్తించారు. ఆయన లేకపోయినా ఆయన పక్షంగా ఈనాడు నిన్నటి నుంచి ప్రపంచం యావత్తు లక్షలాది మంది చూస్తూనే ఉన్నారు టీవీలో ఏం జరుగుతుంది, ఏం జరుగుతుంది. నేను దైవసేవకునికి ఏం చెప్తున్నానంటే, నా ప్రియ దేవుని పిల్లరా, సత్యాన్ని సమాధి ఎవరు చేయలేరు. సత్యవంతుని సమాధి చేస్తే ఏం జరుగుతుందంటే, ఆయన ఆత్మ పరలోక పరలోక సంబంధమైన పరదేశకు చేరుతుంది. ఆయన పేరు మీద అనేక కార్యక్రమాలు జరుగుతాయి. ఆయన రాసిన పుస్తకాలు మాట్లాడతాయి. ఆయన వేసిన విత్తనాలు ఫలిస్తాయి. ఆయన మరి ఏమేమి ఆశయాలతో ఆయన పుస్తకాలు రాశాడో, ప్రసంగించినాడో అవన్నీ సజీవమై రేపు మొలకలై పుష్పించి ఫలభరితమైన జీవితాలుగా అనేక మంది జీవితాలను ఆకర్షిస్తాయి. ప్రతి సేవకు నోట ఆయన మాట ఉంటుంది. ఆయనలాగా ఆయనలాగా నేను కూడా జీవించాలన్న మాదిరి కలిగి జీవిస్తారు. ఆయనకులాగా జీవించాలని తీర్మానం చేసుకుంటారు. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లలారా, ఆ సహోదరికి దేవుడు ఆదరణ కలుగు చేయనుగాక. ఆ కుటుంబంలో ఆయనకి ఇద్దరు కుమార్తెలని, మరి పన్నెండు మందిని ఆయన పోషించుకున్నట్టు ఆయన మాటల్లో నేను విన్నాను. ఆ ఆ బిడ్డలకు కూడా ఆదరణ కలుగునుగాక. వారు ఏ స్థలాలలో పరిచర్య జరిగిస్తున్నారు, వారి ప్రసంగాలు, వారి యొక్క పరిస్థితులన్నీ కూడా రాబో దినాల్లో అనేకులకు ఉజ్జీవం, ఉత్సాహం కలిగి వారి ఆశయాలు అనేక జీవితాలలో నెరవేరునుగాక. వారిలో ఉన్న సత్యం ప్రభువే కనుక ఆయనలాగా రోషం కలిగి మనము కూడా సత్యం కొరకు మన జీవితాం. ఆ కుటుంబానికి దైవ సేవకునిగా నేను ఆ కుటుంబానికి ఆదరణ కలుగునుగాక, ఆ కుటుంబానికి ఓదార్పు కలుగునుగాక, క్రైస్తవ లోకానికి ఆదరణ కలుగునుగాక. అటువంటి ప్రవీణ్ పాస్టర్లు లేచుదురుగాక, అటువంటి దైవజనులు ఉప్పెనలాగా ఎగయుదురుగాక. మీ అందరికీ వందనాలు. May God bless you. Thank you.